కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం పేరుతో ఉచిత బస్ ప్రవేశపెట్టడం వల్ల ఆటో డ్రైవర్లు తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చిందని, దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించి ఆటో డ్రైవర్లందరికీ నెలకు పదివేల రూపాయల చొప్పున ఇవ్వాలని డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా the Rajahmundry press క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వానికి పదిహేను రోజులు సమయం ఇస్తున్నామని, ఆలోగా స్పందించకపోతే సెప్టెంబర్ ఒకటో తేదీన రాజమహేంద్రవరం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద మహాధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు. ఓట్లు చోరీపై ఏఐసిసి, పీసీసీ పిలుపు మేరకు ఈ నెల పద్దెనిమిదో తేదీ సోమవారం సాయంత్రం ఏడు గంటలకు కోటగుమ్మం వద్ద నుంచి ఓట్లు దొంగ మోడీ తాత తప్పుకో నినాదంతో కొవ్వొత్తుల ప్రదర్శన చేస్తామన్నారు. అఖిలపక్ష కమిటీ కన్వీనర్ దేశిరెడ్డి బలరామనాయుడు మాట్లాడుతూ, ఫ్లెక్సీలు, హోర్డింగ్లు, బోర్డులు ఏర్పాటు చేయవద్దని కార్పొరేషన్ తీసుకున్న నిర్ణయంపై సోమవారం ఉదయం కృష్ణసాయి కళ్యాణ మండపంలో అఖిలపక్ష సమావేశం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు డాక్టర్ రాజశేఖర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు జేటీ రామారావు, కిషోర్ కుమార్ జైన్, బిల్డర్ బాబీ, ఆలీ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కాంగ్రెస్ పార్టీ డాక్టర్ సెల్ అధ్యక్షులుగా నియమిస్తున్నాడు. కానీ ఉచిత బస్సులు ఏర్పాటు చేయడం వల్ల మరి ఏదైతే ఆటో నడుపుకునే కార్మికులు ఉన్నారో వాళ్ళు చాలా ఘోరంగా ఇబ్బందులు పడే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆటో కార్మికులకి పదివేల రూపాయలు చొప్పున ఇచ్చేవారు. మరి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పదివేల రూపాయలు ఇవ్వటం మానేశారు. ప్లస్ ఈవేళ బ్రేక్ ఇన్స్పెక్టర్ గారి యొక్క రైడింగ్స్ కానివ్వండి, అలాగే ట్రాఫిక్ పోలీసు వారి యొక్క చలానాలు కానివ్వండి, ఇవన్నీ కట్టుకోవటం, ఇవన్నీ చేయటం ఆటో కార్మికులకి చాలా ఇబ్బందిగా ఉంది. మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు ఒక్కో ఆటో డ్రైవర్కి, ఆటో వాళ్ళకి నెలకి మినిమం ఒక పదివేల రూపాయలు ఇచ్చినట్లయితే వాళ్ళ యొక్క సమస్యకి పరిష్కారం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు పిల్ల బిడ్డలు పోషించుకోవాలన్నా, పిల్లల్ని చదివించుకోవాలన్నా, లేకపోతే కుటుంబ పోషణ జరగాలన్నా వాళ్ళకి ఇప్పుడున్న పరిస్థితుల్లో కనీసం మీరు ఒక పదివేల రూపాయలు నెలకు ఆర్థిక సహాయం చేస్తేనే కానీ వాళ్ళు బ్రతికే పరిస్థితి లేదు. అందువల్ల ఈ కుటుంబ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే, నెలకి పదివేల రూపాయలు ఈ ఆటో వాళ్ళకి అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మేము ఈ మంత్ ఎండింగ్ వరకు చూస్తాం. నిన్న పదిహేనో తారీఖున ఈ ఉచిత బస్సు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ మంత్ ఎండింగ్ వరకు అంటే పదిహేను రోజుల లోపల ఈ ప్రభుత్వం కనుక ఆటో డ్రైవర్లకి సముచితమైన న్యాయం చేసి నెలకు పదివేల రూపాయలు కనుక ఇవ్వకపోయినట్లయితే సెప్టెంబర్ ఒకటో తారీఖున రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆటో వాళ్ళ అందరితోటి కలిసి మహాధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వారు దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఆటో డ్రైవర్లకి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. మరి అటువంటి ఈ నరేంద్ర మోడీ గారు ఎలక్షన్ కమిషన్ అడ్డు పెట్టుకుని ఓట్లు చోరీ చేశాడని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏఐసిసి పిసిసి యొక్క పిలుపు మేరకు పద్దెనిమిదో తారీఖు సోమవారం ఏడు గంటలకి, రాత్రి ఏడు గంటలకి కోటగుమ్మం సెంటర్ నుంచి మన పాత కూరగాయల మార్కెట్ నెహ్రూ గాంధీ విగ్రహాల వరకు కూడా ఓటు చోరు అంటే ఓట్లు దొంగ మోడీ తాత తప్పుకో అనే స్లోగన్ తోటి, అంటే ఓట్లు దొంగ మోడీ తాత తప్పుకో, ఎందుకంటే అతనికి వయసు అయిపోయింది డెబ్బై ఐదు ఏళ్ళు, సెప్టెంబర్ తోటి అతనికి రిటైర్మెంట్, అందుకని మోడీ తాత అని పెట్టారు. మోడీ తాత తప్పుకో అని చెప్పి ఒక స్లోగన్ తోటి కా కొవ్వొత్తుల ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. సోమవారం పద్దెనిమిదో తారీఖు సాయంత్రం ఏడు గంటలకే కోటగుమ్మం సెంటర్ నుంచి పాత కూరగాయల మార్కెట్ నెహ్రూ గాంధీ బొమ్మ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ జరుగుతుందండి. దానికి పత్రికా సోదరులందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని చెప్పి.